చెరలో ఉన్న బందీలందరినీ హమాస్ వెంటనే విడుదల చేయాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చివరి హెచ్చరిక జారీ చేశారు. లేకపోతే హమాస్ అంతు చూస్తామని వార్నింగ్ ఇచ్చారు. పని పూర్తి చేయడానికి ఇజ్రాయెల్కు కావాల్సిన ప్రతిదాన్ని పంపుతానని స్పష్టం చేశారు. హమాస్ వద్ద ఇంకా యాభై తొమ్మిది మంది బందీలుగా ఉన్నారని ఇజ్రాయెల్ చెబుతోంది. వీరిలో ఇరవై నాలుగు మంది జీవించి ఉన్నారని భావిస్తున్నారు. మరోవైపు బందీల విడుదల కోసం హమాస్తో రెండుసార్లు అమెరికా ప్రత్యక్షంగా చర్చలు జరపడం గమనార్హం.
హమాస్ తమ చెరలోని బందీలందరినీ వెంటనే విడుదల చేయాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చివరి హెచ్చరిక జారీ చేశారు. ఆ సంస్థ చెరలో ఉన్న మిగిలిన బందీలను విడుదల చేయకుంటే గాజాను మరింత నాశనం చేస్తానని బెదిరించారు. ఈ మేరకు ఆయన ట్రూత్ సోషల్ వేదికగా ఓ పోస్ట్ చేశారు. హమాస్ హత్య చేసిన బందీల మృతదేహాలను తిరిగివ్వాలని, లేకుంటే తగిన ఫలితాన్ని అనుభవిస్తారని ట్రంప్ అన్నారు. పని పూర్తి చేయడానికి ఇజ్రాయెల్కు కావాల్సిన ప్రతిదాన్ని పంపుతానని స్పష్టం చేశారు. తాను చెప్పినట్లు చేయకపోతే హమాస్కు చెందిన ఒక్క వ్యక్తి కూడా సురక్షితంగా ఉండరని ట్రంప్ తేల్చి చెప్పారు. హమాస్ చెరలో బందీలుగా ఉండి ఇటీవల విడుదలైన వారిని కలిసినట్లు తెలిపిన ట్రంప్ ఇదే హమాస్కు చివరి హెచ్చరిక అని పేర్కొన్నారు. గాజా ప్రజల కోసం అందమైన భవిష్యత్తు వేచి చూస్తోందని, హమాస్ నేతలు ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టాలని ట్రంప్ రాసుకొచ్చారు. మిలిటెంట్ సంస్థలతో నేరుగా చర్చలు జరపరాదని ఎన్నో ఏళ్లుగా ఉన్న తమ విధానాన్ని సైతం పక్కన పెట్టి హమాస్తో అమెరికా చర్చించింది. ఈ విషయాన్ని శ్వేతసౌధం నిర్ధారించింది. హమాస్ చెరలో బందీలుగా ఉన్న వారి విడుదల కోసం చర్చలు జరిపినట్లు వైట్ హౌస్ పేర్కొంది. ఈ మేరకు ఇరు వర్గాల మధ్య రెండు ప్రత్యక్ష సమావేశాలు జరిగినట్లు వివరించింది. ఇంకా హమాస్ వద్ద యాభై తొమ్మిది మంది బందీలు ఉన్నారని ఇజ్రాయెల్ చెబుతోంది. వీరిలో ఇరవై నాలుగు మంది జీవించి ఉన్నారని భావిస్తోంది. బందీల్లో అమెరికా పౌరులు కూడా ఉన్నారు. ట్రంప్ ఇప్పటికే అనేకసార్లు హమాస్కు హెచ్చరికలు చేశారు. బందీలను విడుదల చేయకుంటే అంతు చూస్తానంటూ పలుమార్లు బెదిరించారు. ఈ క్రమంలో ఇటీవల అమెరికా పర్యటనకు వెళ్లిన ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుతో గాజాలోని పరిస్థితులపై చర్చించారు. పాలస్తీనియన్లు పశ్చిమాసియాలోని వేరే ఏదైనా ప్రాంతానికి వెళ్లి శాశ్వతంగా స్థిరపడాలని, గాజాను స్వాధీనం చేసుకుని పునర్నిర్మిస్తామని ప్రకటించారు. ఇది అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ ప్రతిపాదనలను సౌదీ, జోర్డాన్ సహా మిత్ర దేశాలన్నీ వ్యతిరేకించాయి. ఇజ్రాయెల్ హమాస్ మధ్య ఇటీవల ఆరు వారాల పాటు తొలిదశ కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. ఇది శనివారంతో ముగియడంతో పవిత్ర రంజాన్ మాసాన్ని దృష్టిలో పెట్టుకుని దీన్ని పొడిగించాలని అమెరికా ప్రతిపాదించింది. అందులో భాగంగా హమాస్ తన చెరలో బందీలుగా ఉన్న వారిలో సగం మందిని విడుదల చేయాల్సి ఉంటుందని ఇజ్రాయెల్ పేర్కొంది. దీనికి హమాస్ ఒప్పుకోలేదు. ఈ నేపథ్యంలో గాజా పట్టీకి మానవతా సాయాన్ని ఇజ్రాయెల్ అడ్డుకుంది. ఫలితంగా గాజాలో ఆకలి కేకలు వినిపిస్తున్నాయి.